హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎందుకో తెలియదు, ఒక్క 2 నెలల క్రితం సడన్గా వెంకటేశ్వర స్వామికి 7 వారాలు పిండి దీపాలు పెట్టాలనిపించింది. అసలు నేను ఉన్న ఈ పరిస్థితుల్లో అసలు ఇంత కష్టంగా ఆయనకి ఈ పూజను నేను చేయగలనా అనుకున్నాను. అప్పుడు నా మనసుకు తోచింది ఒక్కటే, ఆ 7 దీపాలు మనస్ఫూర్తిగా పెట్టగలిగే స్తోమత కల్పించు తండ్రి, ఈ 7 వారాలు నీ కొసరుగా ఇంకొక వారం అని. నిజంగా చెప్తున్నాను, అస్సలు మొక్కుకోలేదు, కోరికలు కోరుకోలేదు. అలా ఆ పూజను నేను 7+1 అంటే 7 వారాలు, అసలు ఒక వారం వడ్డీ, అది ఈ శనివారంతో పూర్తి చేయగలిగినందుకు చాలా సంతోషిస్తున్నాను. నాకు తెలిసింది ఒకటే, ఆయనకి ఆ దీపాలు పెట్టిన తర్వాత ఆ పిండి ప్రమిదలను తీసుకెళ్ళి చెరువులో వేస్తే అక్కడున్న చేపలు తిని వాటి ఆశీర్వాదం కూడా మనకి ఎక్కడో ఒక చోట బలాన్ని ఇస్తుందని నాకు అనిపించింది. నిజంగా నేను ఎప్పుడూ చేయలేదు, సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా ఈ వారంతో ఆయన నాతో పూజలు చేయించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. మనం హిందువులమండి, మనం ప్రకృతిని ప్రేమించి పూజించాలని మన దేవుళ్ళు మన ధర్మం మనకు నేర్పించింది. చక్కగా ఆయనకి హారతి ఇచ్చేసాను, వెండి దీపాలు పెట్టాను. ఇంత స్తోమత ఎలా ఇచ్చావు తండ్రి, ఉన్న కష్టాలలో నీకిచ్చే టయాన్ని నీకిచ్చేలా చేసుకుంటున్నావు చూడు, అది చాలా గొప్ప విషయం వెంకటేశ్వర. ఓం నమో వెంకటేశాయ. నేను ఎన్ని పూజలు చేసినా, చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా, ఇంట్లో ధూపం లేకపోతే నాకు అస్సలు ఏం చేసినట్టుండదు. నా ప్రతిరోజు పొద్దున్న సాయంత్రము ఖచ్చితంగా ఇంట్లో సాంబ్రాణి పొగ మాత్రం వెళ్తుంది. ఎందుకో తెలియదు, అలా అలవాటు అయిపోయింది. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నా వెంట ఉన్నాడు. నేను 3 సంకల్పాలు చెప్పుకున్నాను, ఎప్పుడూ జరగలేదు, కానీ ఇకపైన జరిగిన ఆయన దయాన్ని నేను తీసుకుంటాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ఆయన దయతో. తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నాను. ఎన్నడూ లేనిది ఆయన నవ్వు మొహంతో కనపడ్డాడు ఈరోజు నాకు. అందుకే వాళ్ళకి తెలియకుండా నేను కూడా వీడియో తీసేశాను. ఓం నమో వెంకటేశాయ. ఆయన భక్తుల కోరికలు తీరుస్తారని కోరుకుంటున్నాను. జై.